ఓం శుభంకర్యే నమః. ద్వితీయార్ధము అమావాస్య తరువాత అనితర సాధ్యమైనటువంటి పనులని విశేషంగా చేయగలుగుతారు. అదే కాకుండా పనుల్లో ఉన్నటువంటి రహస్యాలని గ్రహించి వాటిని ఇట్టే ఛేదిస్తారు. గృహమునందున ఖరీదైనటువంటి వస్తువులను జార విడుచుకునేటువంటి సందర్భం కూడా ద్వితీయార్ధములో కుంభరాశి వారికి గోచరిస్తున్నాయి. జన్మ జాతకమురీత్యా జాతకాలు పరిపూర్ణముగా కలిసినట్లయితేనే కుంభరాశి జాతకులు వివాహ విషయములో నిర్ణయాలను తీసుకుంటాం మంచిది. రాజకీయ నాయకులకి ఈ యొక్క ఏప్రిల్ నెలలో లాభదాయకముగా ఉన్నప్పటికీ శ్రమ అధికముగా ఉంటుంది. అధికమైనటువంటి శ్రమని పడవలసి వస్తుంది. ఆప్తులని అలాగే ఎంతో ఇష్టపడినటువంటి వారిని కోల్పోవాల్సి వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులు. తొందరపాటుతో నోరు జార విడుచుకోకూడదు. ప్రమాదములు కొన్ని పొంచి ఉన్నప్పటికీ ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా స్త్రీ పురుషులు ఎవరైనా సరే తగు జాగ్రత్తలతో వాహనాలను నడపడం మంచిది. మీ సంబంధం లేకుండా మీరు మంచి మార్గంలో వెళుతున్నప్పటికీ ప్రమాదము పొంచి ఉన్నది. శని భగవంతుని యొక్క ఆరాధన, అలాగే పురాతనమైనటువంటి శివాలయ దర్శనములు ఎంతో లాభాన్ని చేకూరుస్తాయి కుంభరాశి వారికి ద్వితీయార్ధములో దర్శనం చేసుకుంటాం ద్వారా. అంటే ఈ యొక్క అమావాస్య తరువాత దర్శన ప్రభావం చాలా గట్టిగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ప్రతి విషయాన్ని కూడా కులంకుశంగా మాట్లాడుకోండి. తొందరపాటుతో ఎవరిని పడితే వారిని నమ్మి మోసపోవద్దు. సత్సంతాన ఫలితము ఈ మాసములో కుంభరాశి వారికి స్పష్టంగా గోచరిస్తోంది. సంతానపరమైనటువంటి లాభాన్ని కూడా మీరు చూడవచ్చు. స్త్రీలు మీకు పరిచయము లేనటువంటి వ్యక్తులతో చాలా దూరంగా ఉండాలి. ఊరుకు ఊరికనే మీతో పరిచయాన్ని పెట్టుకుంటానికి చాలామంది వేచి ఉన్నారు. అటువంటి వారి నుంచి దూరంగా ఉండటం మంచిది. ధనము వృధాగా ఖర్చు పెట్టకూడదు. ధనాన్ని చాలా జాగ్రత్తగా వాడాలి. అన్న పదార్థాలు సంతుష్టిగా దొరికేటువంటి సందర్భం కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో కుంభరాశి జాతకులకి పుష్కలంగా గోచరిస్తుంది.
బంధుమిత్రుల కలయిక, ఆనందకరమైనటువంటి సమయము, అలాగే ఆనందదాయకమైనటువంటి దర్శనాలని చేసుకుంటూ ఉంటారు. భగవద్గీతని కానీ, శివపురాణము కానీ, శ్రీమద్ రామాయణము కానీ పుస్తకాలను తీసుకుని పంచిపెట్టినట్లయితే గనక కుంభరాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాలని ఈ ఏప్రిల్ మాసంలో పొందగలుగుతారు. గోవుని రక్షించండి, గోవుని పూజించండి, గోగ్రాసానికి సహకరించండి. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శుభంకర్యై నమః. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నదికి రహస్యం అంటే ఒకటే, తనకి ఎక్కువగా నర్మదా నదికి తేమ ఉండదు. చాలా నదులకి తేమ ఉంటుంది. మీరు కృష్ణానదిని చూస్తే పాచిపడుతూ ఉంటుంది. అది గోదావరి కొంత ఉష్ణమైనటువంటి వాత నీరు ఉంటుంది. గంగకి ఏ భావన ఉండదు, చప్పగా ఉంటుంది. నర్మదా నది యొక్క మృదుత్వం ఏమిట్రా అంటే అతి మధురమైనటువంటి జలము నర్మదా. ఆ పదములోనే ఇది ఈశ్వరాంశ, ఈశ్వరుడి యొక్క జటాజూటము నుంచి పడినటువంటి గంగ కంటే ముందుగా నర్మదా అక్కడ ఉంటుంది. నర్మదా చాలా మృదు స్వభావి. నదులన్నీ మృదు స్వభావాలే, నర్మదా పరమ మృదు స్వభావి. బ్రహ్మపుత్ర అనేటువంటి నదిని కూడా మనం వినే ఉంటాం. ఇది నేపాల్ ప్రాంతంలో ఉంటుంది. సింధు నది కూడా మనకి ఇంచుమించుగా గోహతి దగ్గరలో ఉంటుంది. ఈ నర్మదా భారతదేశానికి మొత్తానికి మధ్యలో ఉంటుంది. తన యొక్క పాయ ఇతర జలాలలో సులభంగా కలుస్తుంది. కలిసినప్పుడు ఇతర జలాలకు ఉన్నటువంటి స్వభావము నర్మదా నదికి వస్తుంది. స్వతహాగా నర్మదా నది చాలా తీయగా ఉంటుంది. ఈ యొక్క నర్మదా అమ్మవారికి, నదీ దేవతకి మనము పన్నెండు సంవత్సరాలు ఆగాలి మళ్ళీ పుష్కరాలు రావాలి అంటే. ఇప్పుడు మనకు ఎలాగో వచ్చాయి. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు రోజుల పాటు ద్వాదశం దివసే పుష్కరాణి ఆచరేత్. ఎందుకంటే పన్నెండు రోజులు, ఒక రెండు మూడు రోజులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటే, పుష్కరము అంటేనే పన్నెండు. మొదటి రోజున ఏతత్ సుముహూర్తము ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు ఏడు గంటల పదిహేను నిమిషాలు ఏదో సమయం ఉంది. ఆ సమయానికి గురుడు నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి పన్నెండు రోజుల పాటు సకల దేవతలు కూడా వస్తూ ఉంటారు. వారి వారి కార్యాచరణ తీరుతున్న తర్వాత నిదానంగా వచ్చి స్నానాలు చేసి అనుష్ఠానాలను చేసుకుని వెళతారు. ఈ పన్నెండు రోజుల పాటు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి వారు రాలేరు. కాబట్టి మనము వారందరి పేరు మీద ఇరవై ఏడు నక్షత్రాల కోసమని, తొమ్మిది గ్రహాల కోసమని, అలాగే పితృదోష నివారణ కోసమని మనము నక్షత్రపూర్వక నవగ్రహ రుద్రయాగాన్ని చేస్తున్నాం. ఇది ఎప్పటి నుంచి? మే మూడో తారీఖు నుంచి, రెండు వేల ఇరవై నాలుగు మే మూడు శుక్రవారం నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండు ఆదివారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు నవగ్రహ హోమం, ప్రతిరోజు రుద్రహోమం, మీ గోత్రనామాలతో నక్షత్ర జపం. మీరు కోరుకుంటే గనక మీరు రుసుము చెల్లిస్తే మీ పేరుతో ఆ రోజు అన్నదానం కూడా చేయిస్తాం. ఇది గొప్ప అవకాశం అండి. ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ దేశానికి వెళితే మీకు పుణ్యం దొరుకుతుంది? భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది. ఏ దేశంలో మీకు ఇటువంటి కార్యాలు చేస్తే మోక్షం లభిస్తుంది? ఒక్క భారతదేశంలో లభిస్తుంది. ఇతర దేశాల వాళ్ళందరూ పాల్గొంటున్నారు, మనము పాల్గొందాం. మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నమ్మండి. ఆ యొక్క నది మిమ్మల్ని అనుగ్రహించింది అంటే, బృహస్పతి అనుగ్రహించాడు అంటే సకల దేవతల అనుగ్రహాలని మీరు పొందినట్టే. పాల్గొంటారు కదా. జై శుభంకరి.